హలో ఫ్రెండ్స్, గుజరాత్లో మరొక వంతెన కూలిపోయింది. ఈ వంతెన పేరు గంభీరా బ్రిడ్జ్. ఇప్పటివరకు వచ్చిన సమాచారం ప్రకారం ఇందులో 15 మంది ఇప్పటికే మరణించారు. మరొక ముగ్గురి ఆచూకీ తెలియలేదు. వీడియో అప్లోడ్ చేసే సమయానికి ఈ నంబర్ కూడా మారే అవకాశం ఉంది. అయితే ఇది 40 సంవత్సరాల పాత బ్రిడ్జ్, అంటే కాంగ్రెస్ హయాంలో నిర్మించిన బ్రిడ్జ్. ఎందుకంటే నిన్నటి నుంచి విపరీతంగా యాక్టివ్ అయిన వాట్సాప్ యూనివర్సిటీ పదే పదే అదే విషయం చెప్తుంది, ఈ బ్రిడ్జ్ కట్టింది కాంగ్రెస్ వాళ్ళు, కరెక్టే. కానీ 3 సంవత్సరాలుగా స్థానికులు దీని మీద ఫిర్యాదు చేస్తున్నారు. ఈ బ్రిడ్జి మీద వెళ్తున్నప్పుడు ఇది ఊగుతుందని, చాలా డేంజరస్ వైబ్రేషన్స్ వస్తున్నాయని వాళ్ళు చెప్తూనే ఉన్నారు. కేవలం చెప్పడం మాత్రమే కాదు, ఒక స్థానిక నాయకుడు అక్కడ అధికారులకు ఫిర్యాదు కూడా చేశాడు. ఆ ఫిర్యాదు అందుకున్న అధికారులు బ్రిడ్జిని ఇన్స్పెక్ట్ చేసి బ్రిడ్జి బాగానే ఉంది, ఏవో చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, వాటిని కరెక్ట్ చేసేసామని కొన్ని కోట్లు పెట్టి కోట్ అండ్ కోట్ రిపేర్ చేశారు. అయినప్పటికీ స్థానికులు చెప్తూనే ఉన్నారు దీని పరిస్థితి సరిగా లేదు అని. చివరికి బ్రిడ్జి కూలిపోయింది. చిన్న పిల్లలతో సహా 8 మంది ఒకే కుటుంబంలో ప్రయాణిస్తున్న వ్యాను ఆ నీళ్లలో పడిపోయింది. ఇంకా అందులో కొంతమంది ఆచూకీ ఇప్పటికీ కూడా తెలియలేదు. ఈ విషయం వచ్చినప్పటి నుంచి ఇందాకే చెప్పినట్టుగా వాట్సాప్ యూనివర్సిటీ విపరీతంగా యాక్టివ్ అయిపోయింది. ఇది కాంగ్రెస్ కరప్షన్కి నిదర్శనం అని చెప్తున్నారు. దీనికి సంబంధించి మనం పెట్టిన కమ్యూనిటీ పోస్టుల కింద, మనం పెట్టిన షార్ట్స్ కింద కూడా ఇవే కామెంట్స్ చేస్తున్నారు. నిజమే, ఇది కాంగ్రెస్ కట్టిన బ్రిడ్జ్ 1985లో. కానీ దానికి మెయింటెనెన్స్ అనేది ఒకటి ఉంటుంది కదా, మెయింటెనెన్స్ ఎందుకు సరిగా చేయలేదు? అంతేకాదు, ఇది సమస్యాత్మకంగా ఉంది అని రాతపూర్వకంగా ఫిర్యాదు చేసినా కూడా ఎందుకు పట్టించుకోలేదు? సరే, ఈ విషయం పక్కన పెడితే నేను మొట్టమొదట మరో వంతెన కూలింది అనే వాక్యంతో స్టార్ట్ చేశాను. ఎందుకు అంటే గుజరాత్లో బీహార్ లాగానే విపరీతంగా బ్రిడ్జీలు కూలిపోతున్నాయి. అట్లా కూలిపోతున్న బ్రిడ్జిల్లో అధిక భాగం కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ ఉన్న డబుల్ ఇంజిన్ సర్కార్ కట్టినవే. నిజానికి గుజరాత్లో కూలిపోతున్న బ్రిడ్జుల సంఖ్య, కారణాలు చూస్తే చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. 2021 డిసెంబర్ నుంచి ఇప్పుడు దాకా, అంటే 3.5 సంవత్సరాల్లో 7 బ్రిడ్జీలు కూలిపోయాయి. ఆ 7 బ్రిడ్జీల వివరాలు కూడా ఒకసారి చెప్తాను చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్న కూలిపోయిన బ్రిడ్జి పేరు మహమ్మద్పురా బ్రిడ్జ్. ఇది అహ్మదాబాద్ దగ్గర ఉంది. డిసెంబర్ 21లో ఇది కూలిపోయింది. జస్ట్ 3 నెలల ముందు, అంటే సెప్టెంబర్ 21లో పూర్తయింది. అక్కడున్న డబుల్ ఇంజిన్ సర్కారే ఈ బ్రిడ్జిని కన్స్ట్రక్ట్ చేసింది. దాని తర్వాత అక్టోబర్ 30, 2022లో మరొక బ్రిడ్జ్ కూలిపోయింది. బహుశా ఈ బ్రిడ్జ్ గురించి అందరికీ తెలుసు. దీని పేరు మోర్బీ సస్పెన్షన్ బ్రిడ్జ్. ఈ బ్రిడ్జ్ కాంగ్రెస్ కూడా కట్టలేదు, బ్రిటిష్ వాళ్ళు కట్టిన బ్రిడ్జ్ ఇది. ఈ బ్రిడ్జ్ పరిస్థితి బాగాలేదని, ఎందుకంటే 100 సంవత్సరాలు దాటింది కాబట్టి వందల కోట్ల ప్రజాధనం ఖర్చు పెట్టి దాన్ని రిపేర్ చేయించారు. చేయించిన తర్వాత 4 అంటే 4 రోజుల్లో ఇది కూలిపోయింది. 135 మంది మరణించారు. ఇది అధికారమైన ఫిగర్, బట్ అనధికారికంగా అంతకంటే ఎక్కువే ఉన్నారు అని న్యూస్ రిపోర్ట్స్ చెప్తున్నాయి. ఇప్పుడు స్క్రీన్ మీద మీరు చూస్తున్న కూలిపోయిన బ్రిడ్జ్ పేరు మిందోలా రివర్ బ్రిడ్జ్. ఇది తాపీ డిస్టిక్లో కట్టారు. ఇది జూన్ 14, 2023లో కూలిపోయింది. ముఖ్యమంత్రి గ్రామ్ సడక్ యోజన పథకం కింద కట్టిన ఈ బ్రిడ్జ్ కట్టిన తర్వాత కూలిపోలేదు, కడుతుండగానే కూలిపోయింది. ఇది NH 58 మీద కట్టిన పాలంపూర్ బ్రిడ్జ్. ఇది కూడా కడుతుండగానే కూలిపోయింది. ఆ కూలిపోయిన స్లాబ్స్ కింద వర్కర్స్ అత్యంత దారుణంగా నలిగిపోయారు కూడా. ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూస్తున్న బ్రిడ్జ్ పేరు వారియావ్ బ్రిడ్జ్. ఇది సూరత్ దగ్గర కట్టారు. ఈ బ్రిడ్జ్ కట్టి దీన్ని ఇనాగ్రేషన్ చేసిన తర్వాత సరిగ్గా 42 రోజులకు క్రాక్స్ కూడా వచ్చేసాయి. ఇప్పుడు స్క్రీన్ మీద చూస్తున్న బ్రిడ్జ్ పేరు అంబేద్కర్ బ్రిడ్జ్. ఇది మెహసానా విస్నాపూర్ మధ్యలో కట్టారు. ఈ బ్రిడ్జ్ ఫిబ్రవరి 14, 2024న కూలిపోయింది. ఈ బ్రిడ్జ్ కొంచెం పాతది. ఎంత పాతదో తెలుసా? 10 సంవత్సరాల పాతది. అంటే గుజరాత్ సర్కారే, అంటే బీజేపీ సర్కారే 2014లో ఈ బ్రిడ్జిని కట్టింది. కట్టిన దగ్గర నుంచి దీనికి అనేక సమస్యలు వస్తూనే ఉన్నాయి. దాంతో ప్రజలు అనేక సార్లు కంప్లైంట్ చేశారు, చాలాసార్లు రిపేర్లు చేయమని కూడా అడిగారు. బట్ ప్రభుత్వం పట్టించుకోలేదు. 2024 ఫిబ్రవరి 14న ఈ బ్రిడ్జి కూలిపోయింది. ఇప్పుడు చెప్పండి, 40 ఏళ్ల కింద కాంగ్రెస్ ప్రభుత్వం కట్టిన ఒక బ్రిడ్జిని మెయింటెనెన్స్ లేక, అది కూడా సరిగ్గా ఇలాగే 3 ఏళ్లుగా ప్రజలు అడుగుతున్నా రాతపూర్వకంగా ఫిర్యాదు ఇచ్చినా కూడా పట్టించుకోకపోతే కూలిపోవటము, ఇదే సర్కారు కట్టిన బ్రిడ్జ్ కేవలం 10 ఏళ్లలోనే కూలిపోవటం, ఇది ఎవరి తప్పు చెప్పండి? ఎంతసేపటికి చచ్చిపోయిన నెహ్రూని, అధికారంలో లేని కాంగ్రెస్ని పట్టుకుని ఏడవటం అనే పని తమ మనుగడ కోసం నాయకులు చేస్తున్నారు. సరే, ప్రజల బుద్ధి ఏమైంది? వాట్సాప్ యూనివర్సిటీ మేధావుల బుద్ధి ఏమైంది? నిన్నటి నుంచి 40 ఏళ్ల కాంగ్రెస్ బ్రిడ్జి కూలిపోయింది అని అంటున్న వాళ్ళు వీటిని చూడండి. ఇవి మాత్రమే కాదు, దేశంలో ఇప్పుడు అత్యధిక భాగం ఖర్చు పెడుతుంది రోడ్ల మీద, బ్రిడ్జిల మీద. అవి ప్రధానంగా బీహార్లోను గుజరాత్లోను అటువంటి రాష్ట్రాల్లోనే ఎక్కువగా ఖర్చు పెడుతున్నారు. అఫ్కోర్స్ అందులో సింహ భాగం మనదే అనుకోండి, సౌత్ ఇండియాది. అనేక బ్రిడ్జిలు విపరీతంగా కూలిపోతున్నాయి. ఒక్క బీహార్లో ఎన్ని బ్రిడ్జిలు కూలిపోయాయో మనకు తెలుసు. అసలు బీహార్లో కూలిపోతున్న బ్రిడ్జిల గురించి అందరూ జోక్ కూడా చేసే ఒక పరిస్థితి వచ్చింది. బీహార్లో కూలిపోయిన బ్రిడ్జిలకు సంబంధించిన వార్తలు స్క్రోల్ చేస్తుంటే నాకు 2 వార్తలు కనిపించాయి. అఫ్కోర్స్ చాలా వార్తలు కనిపించాయి అనుకోండి. అందులో 2 హెడ్లైన్స్ మీకు చూపిస్తాను. ఒకటి బిజినెస్ స్టాండర్డ్ వాళ్ళ హెడ్లైన్, 2 వారాల్లో 10 బ్రిడ్జిలు కూలిపోయాయి. ఇంకొకటి ఫైనాన్షియల్ ఎక్స్ప్రెస్ వాళ్ళ హెడ్లైన్, 17 రోజుల్లో 12 బ్రిడ్జిలు కూలిపోయాయి. ఈ బ్రిడ్జిల్లో కూడా సింహభాగం కేంద్రం నిర్మించినవే.
భారతదేశంలో విపరీతంగా అవినీతి పెరిగిపోయిందని, ఇండియా అగెనెస్ట్ కరప్షన్ అని ఒక పెద్ద ఉద్యమం వస్తే ఆ ఉద్యమ ఫలాల ఆధారంగా అధికారంలోకి వచ్చిన భారతీయ జనతా పార్టీ హయాంలో కూలుతున్న ఈ బ్రిడ్జెస్ అన్నిట్లో ఉన్నదేంటి? అవినీతి కాదా? కానీ వాళ్ళ తెంపరితనం ఎట్లా ఉంటుందంటే ఏం జరిగినా కూడా మాది తప్పు లేదని చెప్పుకోవటం, అవతల వాళ్ళ మీద బురద జల్లటంలో వాళ్ళ నాయకుడి దగ్గర నుంచి కింద దాకా కూడా ఆరితేరిపోయి ఉన్నారు. అందరికీ తెలిసిన విషయమే కదా, 2016లో బెంగాల్లో ఒక బ్రిడ్జి కూలిపోయినప్పుడు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఏమన్నారు?
कि चुनाव के दिनों में गिरा ताकि पता चले कि आपने कैसी सरकार चलाई है। इसलिए भगवान ने लोगों को संदेश दिया है कि आज ये ब्रिज टूटा, कल ये पूरा बंगाल ऐसे ही खत्म कर देगी, इसको बचाओ, ये भगवान ने संदेश भेजा है।
బెంగాల్లో బ్రిడ్జ్ కూలింది అంటే దేవుడు ఒక సందేశం ఇస్తున్నాడు అని అర్థం. ఇక్కడ బెంగాల్ ప్రభుత్వం కూడా కూలిపోతుంది అని ఆయన అన్నాడు. కానీ సరిగ్గా దానికి 2 సంవత్సరాల కింద 2014లో అక్కడ రాష్ట్ర ప్రభుత్వం నిర్మించిన ఒక బ్రిడ్జి కడుతుండగానే కూలిపోయింది. అంటే తాను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కడుతున్న ఒక బ్రిడ్జి కూలిపోతే అదేమో దేశానికి చాలా శుభసూచకం, ఇంకొక రాష్ట్రంలో కూలిపోతే మాత్రం అది దేవుడు పంపించిన సందేశం. అసలు కూలిపోతున్న బ్రిడ్జిలు ఒక్కటే కాదు, ఉత్తరప్రదేశ్లో కట్టిన బ్రిడ్జిల గురించి కూడా చూసాం కదా. బేసిక్ ఇంజనీరింగ్ సెన్స్ కూడా లేకుండా కట్టిన బ్రిడ్జిల గురించి ఎన్ని వార్తలు చూడటం లేదు. 90 డిగ్రీస్లో ఒక రోడ్డు తిరగకూడదు అనే కామన్ సెన్స్ కూడా లేని వాళ్ళు అక్కడ బ్రిడ్జిలు కట్టారు, ప్రభుత్వాలు యాక్సెప్ట్ చేశాయి. ఇవాళ అక్కడ ప్రమాదాలు జరుగుతుంటే ఒకళ్ళిద్దరి మీద చర్యలు తీసుకున్నారు, కానీ ఆ బ్రిడ్జ్ అలాగే కంటిన్యూ అవుతుంది, ప్రమాదాలు కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. ఇప్పుడు చెప్పండి, ఇన్ని కూలిపోతున్న బ్రిడ్జిలు దైవాంశ సంభూతుడైన మోదీకి ఏం సందేశం ఇస్తున్నాయి? తాను స్వయంగా దేవుడికి పుట్టానని చెప్పుకుంటున్న మోదీకి దేవుడు ఏమని సందేశం ఇస్తున్నాడు? మీరేమనుకుంటున్నారో కమెంట్స్లో రాయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.